Hi అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు MK కలెక్షన్స్లో ఉన్నానండి. ఈసారి ఏంటంటే టోటల్ దివాళీ కలెక్షన్ చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ బడ్జెట్ రేంజ్లో కూడా ఉందన్నమాట. సో ఒకసారి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం పదండి. హలో అండి, Diwali collection ఈసారి అంటే నాకు బాగా నచ్చిన ఏంటంటే పట్టు చీరలు కూడా పెట్టారు మీరు ఈసారి.
Hi madam. అవును మేడం. ఏంటంటే మన స్టోర్‌లో చాలా వెరైటీ ఆఫ్ పట్టు సారీస్ ఉంటాయి. దట్ ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటే ఫ్యాన్సీ సారీస్ అయితే చూస్తూ ఉంటున్నాం.
అవును
దట్ అన్నీ కూడా ప్రీమియం సారీస్ చూపించేటప్పటికి ఏంటంటే కస్టమర్ కూడా హై రేంజ్ సారీసే ఉంటాయి అనేది డిపెండ్ అయ్యి మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ సారీస్ ఉంటాయండి.
అనుకుంటారు.
పెట్టుబడి దగ్గర నుంచి బ్రైడల్ కాన్సెప్ట్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. దట్టు కూడా ఏంటంటే ఈ వీక్ అంతా కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో సారీస్ అయితే చాలా వెరైటీస్ యాడ్ చేసాము. ఒక్కసారి మనం స్టార్ట్ చేద్దామండి. మంచి బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే.
మీకు గిఫ్టింగ్ పర్పస్ దగ్గర నుంచి ఈ వీడియోలో అన్ని కవర్ అవుతాయన్నమాట.
అవునండి.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ మంచి డిజైన్స్ అండి. స్టార్ట్ చేద్దాం ఇంకా.
మంచి black with grey colour sari అండి. చీర ఎక్సలెంట్గా ఉంది. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది శారీ
సో క్లాత్ చూడండి ఎంత బాగుందో, గ్రేకి బ్లాక్.
నెక్స్ట్ లెవెల్లో ఉంది శారీ. అవునండి.
ఇది పళ్ళు
బ్లౌజ్ బ్లాక్ ప్లెయిన్ వస్తుంది.
అట్లా బ్లాక్ ఇచ్చారు చూడండి అటువైపు.
ఇది చీర అయితే చాలా యూనిక్గా ఉందండి.
కలర్స్ ఉన్నాయా ఇందులో?
దీంతో వచ్చేసి ఇది కేటలాగ్ శారీస్ అండి. ఓన్లీ 2 కలర్సే. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంటుంది.
ఓకే,
శారీ క్లాత్ అయితే మీకు సూపర్గా ఉంటుంది.
బాగుంది.
మీరు చెప్పినట్టు ఈ చీర ఉంటుంది, అంత బాగుంటుంది శారీస్ అయితే.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
జస్ట్ 740 అండి.
740 రూపీస్. ఈ రెండిట్లో కూడా క్వాంటిటీ తీసుకోవచ్చు మనం.
అవునండి.
నెక్స్ట్ వెరైటీ, ఈ దీంట్లో కలర్స్ బాగా వచ్చాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది ఇది.
ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చీర అయితే చాలా బాగుంటుంది. మెయిన్ బడ్జెట్ ఫ్రెండ్లీ. చీర చూడండి ఎంత బాగుందో.
Black borderless printed variety,
అవును. ఇది blouse పళ్ళు ఈ విధంగా వస్తుంది.
షార్ట్ పళ్ళు, బ్లౌజ్ బ్లాక్.
Blouse plain.
ఇది చాలా రకాలుగా డిజైన్ చేసుకోవచ్చు, చీరలాగే కాకుండా డ్రెస్సెస్ అట్లా డిఫరెంట్గా కూడా డిజైన్ చేయొచ్చు.
అట్లా కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు అండి.
బాగుంది, నార్మల్ వాష్ చేసేయచ్చు.
చాలా బాగుంటుంది శారీ. జస్ట్ ప్రైస్ వచ్చేసి 590 రూపీస్ అండి.
ఎంత బాగుందో అండి అసలు క్లాత్ అయితే 590 రూపీస్లో.
నిన్న ఒక కస్టమర్ స్టోర్కి వచ్చి పెట్టుబడులకి ఒక 200 శారీస్ ఏమో తీసుకున్నారు.
ఇవి ఇంకా ఆఫీస్ పర్పస్ కూడా కట్టేసుకోవచ్చు.
ఇట్లా బల్క్ క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి.
క్లాత్లో లైట్ షైన్ ఉంటుందండి, మంచిగా ఉంటుంది క్లాత్.
చూడండి ఎంత బాగుంది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. అంటే ఒక కలర్ ఇది బాగాలేదు అని లేదండి, ఇందులో ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవును, 590 అన్నారు కదా.
590 రూపీస్ అండి. కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి.
8. అండ్ ఒక చీర అయినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి, ఏరియాని బట్టి మీకు చెప్తారు.
అవునండి, ప్రతి శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు మంచి తస్సర్ క్రేప్ సిల్క్ అండి.
అసలు ఈ చీరలో ఆ బార్డర్ చూడగానే ఇక తెగ నచ్చేసింది అనమాట.
అసలు చీర చూడండి ఎంత బాగుంది, క్యూట్ బార్డర్.
ఇట్లా చూడండి, క్లాత్ చూడండి, బార్డర్ ఎంత బాగా ఇచ్చారో, చిన్న బార్డర్.
మినిమం అయితే బయట 2000 రూపాయల పైన అయితే అమ్ముతున్నారండి.
బ్లౌజ్ ఇది ఇట్లా జరీ లైన్స్ వచ్చాయి.
బ్లౌజ్ ఇది
తర్వాత డిజిటల్ ప్రింట్.
మినిమం 2000 ప్లస్ అయితే ఉంటుంది. మనం ఇచ్చేటువంటి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1620 రూపీస్ అండి.
1620 రూపీస్. కలర్స్ చూసేసేయండి. ఇంకా ఎల్లో అయితే ఇంకా సూపర్ ఉందండి. ఇది కూడా ఎలా కట్టుకుంటే అట్లా మంచిగా ఉంటుంది అనమాట. అంత సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. వైన్ కలర్, మరోటి నవీ బ్లూ కలర్. మనం స్టెప్స్ పెట్టుకున్నప్పుడు కూడా చిన్న బార్డర్ బాగా కనబడుతుంది.
బ్లాక్ అయితే పిచ్చి పిచ్చిగా ఉంది చీర.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా, అంటే కాంట్రాస్టే ఇచ్చారు ఇందులో, ఎట్లా బార్డర్ కలర్. 1620 ఇవి.
అవునండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మంచి బ్యూటిఫుల్ మిడిల్ ప్రింట్ శారీస్ అండి. ఇది ప్యూర్ మైసూర్ క్రేప్లోనే వస్తాయి ఈ కాన్సెప్ట్. అలాంటి శారీస్ ఏంటంటే ప్యూర్ మైసూర్ క్రేప్ అనేటప్పటికి ఏ 10,000కో వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా.
అది అంతా 10,000 పెట్టి కట్టేటి వాళ్ళు ఒక 100లో ఒక 10 మెంబర్సే ఉంటారు. వాళ్ళకు మన బడ్జెట్ ఫ్రెండ్లీలో డిజైన్ చేస్తే చాలామంది కడతారు కాబట్టి అందుకోసం బడ్జెట్ ఫ్రెండ్లీలో డిజైన్ చేయించాను. శారీ చూడండి ఎంత బాగుందో, ఇంత మంచి శారీ అండి.
ఇది బ్లౌజ్ కూడా మనకి పింక్.
బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది ఈ విధంగా.
ఓకే,
బాగుంటుంది శారీ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఈ డిజైన్ చాలా హిట్ డిజైన్.
అవునండి. ఇందులో మన దగ్గర ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కాన్సెప్ట్లో డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇది బాగుంది చూసారా, black and yellow.
Black, yellow,
ఇది కూడా off white pink.
purple, pink.
ఇప్పుడు ఇవెంత అండి కాస్ట్?
జస్ట్ ఇవన్నీ కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఓన్లీ 1240.
విన్నారా, 1240 రూపీస్. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రజెంట్ అంతా కూడా మనకి ఇప్పుడు మార్కెట్లో పటోలా శారీస్కి ఉండే క్రేజ్ మామూలుగా లేదండి. దట్టు కూడా ఏంటంటే రాజ్కోట్ పటోలా శారీస్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది క్రేజ్ అయితే.
ఇంకా క్రేజ్.
మీకోసం బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి ఇవన్నీ కూడా. రాజ్కోట్ పటోలాలో లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగున్నాయో.
పళ్ళులో కూడా ఈ టజల్స్ అనేవి బాగా ఇచ్చారు చూడండి, ఈ చిన్నగా కుచ్చులు ఇట్లాగా చాలా బాగా ఇచ్చారు.
అవునండి,
ఇది కూడా క్లాత్ బాగుంది.
అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్టే.
కాంట్రాస్ట్ రెడ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇందులో మీకు మంచి మంచి శారీస్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయించానండి,
ఇది మస్టర్డ్ ఎల్లో కొంచెం కల్నేత కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది నిజంగా కొంచెం అంటే అంత తెలియకపోతే ప్యూర్ లాగే అనుకుంటారు, అట్లనే ఉంది ఇది క్లాత్ కూడా.
అవును,
చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది ఇది కూడా. కలర్స్ కూడా బాగా ఇచ్చారు. ఫస్ట్ అయితే నేను సింగిల్ కలరే ఇచ్చారేమో అనుకున్నా, కాకపోతే అన్ని కలర్స్ వచ్చాయి ఇందులో. సాఫ్ట్ క్లాత్, ట్రెడిషనల్గా ఉంటుంది.
ఇవి కలర్స్ అండి.
కాస్ట్ చెప్పలేదు కదా,
కాస్ట్ చాలా రీజనబుల్ అండి, 1430 రూపీస్ అండి.
1430 రూపీస్. నెక్స్ట్ వెరైటీ ఫెస్టివల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. పైతానీ,
పైతానీ శారీస్ అండి,
చిన్న బార్డర్ పైతానీలో, అది బాగుంది.
బాగుంటుంది. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా చాలా గ్రాండ్గా ఉంది,
మెత్తగా ఉండే క్లాత్, చిన్న బార్డర్కి చాలా సాఫ్ట్గా ఉండేటువంటి క్లాత్,
బ్యూటిఫుల్ ఉంటుంది శారీ అయితే.
డాలర్ బూట. ఇందులో బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
ఇది బ్లౌజ్ కూడా బుటీ స్టైల్లో బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్
సేమ్ రన్నింగ్ ఇచ్చి బార్డర్ అయితే మునియా బార్డర్ ఇచ్చారు.
బార్డర్ మునియా బార్డర్ వస్తుంది,
ఓకే,
పళ్ళు పైతానీ వస్తుంది.
కలర్ చూడండి బాగుంది, కలర్ పట్టులాగే ఉంది ఇది.
సేమ్ మీకు ఫీల్ అంతా పట్టు శారీ లాగే వస్తుందండి.
చిన్నగా డాలర్ బూటా. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, లావెండర్ వచ్చింది, బ్రిక్ రెడ్ కలర్, పర్పుల్ ఇచ్చారు, అనందా బ్లూ, పింక్. ఇవి కాస్ట్
జస్ట్ 2040 రూపీస్ అండి.
2040 రూపీస్ అండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ చూసేసేయండి.
చీర చూసారా ఎంత బాగుందో, టస్సర్ క్రేపు సూపర్గా ఉంది చీర.
Elephant border, grey and black colour combination, blouse కూడా క్రీపర్ డిజైన్, కలంకారీ ప్యాటర్న్ అనమాట.
blouse కూడా ఇలా ప్రింటెడ్లో.
సార్ చెప్పాను కదండి, ఫెస్టివల్ పర్పస్ అయినా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా
ఇలాంటి కలెక్షన్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఎంకే కలెక్షన్స్ని విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ అన్నీ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
అది కూడా మార్కెట్లో ఎవరు ఇవ్వని తక్కువ ధరలు, బెస్ట్ డిజైన్స్. కాస్ట్ అండి ఇది
కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే జస్ట్ 2330 రూపీస్ పడుతుందండి.
2330 రూపీస్.
ఇక స్టోర్కి రావాలి అనుకున్న వాళ్ళకి మళ్ళీ ఒకసారి అడ్రస్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. కొత్తపేటలో ఉంటుందండి, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్ ఆపోజిట్ ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో. తస్సర్లోనే ఇది ఒక వెరైటీ అండి, బ్యూటిఫుల్ వెరైటీ.
ఇది కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, పిచ్వాయి ప్రింట్స్ ఇచ్చారు గ్యాప్ బార్డర్లో.
అవునండి,
ఇక్కడ ఇది బూటాస్ అంతా ఎలిఫెంట్ బూటా అనమాట.
వీవింగ్ బుటీ అండి, ఇవంతా ప్రింట్ కాదు, వీవింగ్ బుటీ, చాలా బాగుంటుంది.
చాలా మంచి డిజైన్ ఇది కూడా. కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ ఉంటుంది. ఇవైతే ఎంతండి కాస్ట్?
ఇవి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకేంటంటే జస్ట్ 900 రూపీస్ పడుతుందండి.
యా, షాకింగ్ ప్రైస్ ఇది. 900లో ఈ శారీస్ తీసుకోవచ్చు మీరు. రాగానే ఇది నేనేమో 1400 అనుకున్నా, 900 అని చెప్పేసరికి వెంటనే షార్ట్ రిలీజ్ చేసేసాం మీకోసం. ఇంకొక వెరైటీ చూసేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్లో ఇది వచ్చేసి మనకు లేటెస్ట్ డిజైన్ అండి. ప్రజెంట్ అంతా కూడా మనకు వింటేజ్ స్టైల్లో బాగా నడుస్తుంది ఈ గ్యాప్ బార్డర్స్.
అవునవును.
That కూడా మనకు చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చాయి దీంతో. శారీ చూడండి ఎంత బాగుందో చీర అయితే.
బ్లాక్ అండ్ పింక్ చూడండి, అసలు రెండు వైపులా గ్యాప్ బార్డరే.
అవునండి, బ్లౌజ్ ఇట్లా బుటా వస్తుంది, చిన్న బుట్ట.
ఇలా బ్లౌజ్కి కూడా చిన్న బూట,
ఫుల్ డిమాండ్ ఉందండి ఐటమ్ అయితే.
రిచ్ పళ్ళు.
బయట అంతా కూడా 2000 చేంజ్లో సేల్ చేస్తున్నారు, కానీ మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ 1620 అండి.
1620.
అవునండి,
విన్నారా ఎంత తక్కువ ప్రైజో? పండగ కోసం కూడా కట్టుకున్న ట్రెడిషనల్గా బాగుంటుందండి. ఇంకా ఈ దీపావళికి చాలామందికి సత్యనారాయణ వ్రతాలు, నోములు మెయిన్గా ఉంటాయి. అలాంటప్పుడు కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
జస్ట్ ఇది వచ్చేసి మనకు ప్యూర్ కోటా శారీస్ అండి. చాలా బాగుంటుంది శారీ. ఇందులో కూడా మనకు మంచి మంచి డిజైన్స్ అయితే మన దగ్గర యాడ్ అయిపోయాయి. మీకోసం ఒక మంచి డిజైనర్ శారీ అండి.
కలర్ చూస్తే wine and yellow colour combination అండి. దీంట్లో బార్డర్ ఎంత బాగుందో బ్లౌజ్ కూడా అంతే బాగుంటుంది. ఇలా చూడండి, ఇది బ్లౌజ్ ఇట్లా. ఇది సింగిలా?
అవునండి, ఎన్ని పీసెస్ కావాలన్నా ఉన్నాయి. జస్ట్ 2060 రూపీస్ అండి.
ఓకే.
కంచి పట్టులో ఇది వచ్చేసి మనకు మీనాకరీ స్టైల్ అండి శారీ అయితే. శారీ అంతా కూడా మనకు ఈ విధంగా వస్తుందండి.
అబ్బా, ఇందులో బార్డర్ మళ్ళీ
బ్యూటిఫుల్ శారీ అండి. లెహెంగాస్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. హాఫ్ సారీ డిజైన్ చేయించుకోవాలన్నా కూడా బాగుంటుంది.
అవునండి, పళ్ళు ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. Blouse contrast, single colour combination అండి. మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. జస్ట్ 3000 రూపీస్ అండి.
3000 rupees only.
కంచిపట్టు అవునండి, సింగిలే.
సింగిల్ ఓకే.
మీకు 20 శారీస్ 30 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. కంచిపట్టులో బ్రొకెట్ శారీస్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ,
కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది ప్యూరా? ఇది ప్యూర్లో.
ప్యూర్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జస్ట్ 6100 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. చాలా చాలా బాగున్నాయి, ప్యూర్ వెరైటీస్లో అండి. చూసా
ఈ కలర్ కూడా మెహందీ కలర్, దానికి పికాక్ బ్లూ తీసుకున్నారు.
చాలా బాగుంటుంది సార్. జస్ట్ మీకు శాంపిల్కే చూపిస్తున్నానండి. ఇలాంటి శారీస్ అన్నీ కూడా మన స్టోర్లో అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు నియర్ బై దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ చేసి ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో శారీ.
ఇదొకటి
ఇట్లా ఒక శారీకి మించి ఒక శారీ అయితే అందుబాటులో ఉంటుంది. ఓన్లీ 6100 అండి.
6100.
100.
ఓకే, కానీ చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నారు కాబట్టి మీకు కలర్లో కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి.
కలర్ కొద్దిగా లిటిల్ బిట్ ఏంటంటే తేడా వస్తుందండి కెమెరాకి, మనం డెలివరీ శారీ రియల్కి తేడా వస్తుంది.
అదే మనం ఫోన్లో చూసినప్పటికీ
ఎందుకంటే లైటింగ్ ఎఫెక్ట్కి కొద్ది కలర్ అయితే డిఫెక్ట్ పడుతుందండి.
అలా ఉండొచ్చు. ప్లస్ ఒక్కొక్కరి ఫోన్ ఒక్కొక్కలా ఉంటుంది, ఇప్పుడు
నేను ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఐఫోన్లో క్లారిటీ వస్తుంది, వన్ ప్లస్లో ఒకటి వస్తుంది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్లలో క్లారిటీ అయితే చేంజ్ అవుతుంది.
కనబడుతుంది.
నేను చూసిన కలర్ ఒకటి, వచ్చిన కలర్ ఒకటి అంటున్నారు.
అదే
కలర్ మీరు ఏదైతే ఇక్కడ డిజైన్ ఉంటుందో అదే పంపిస్తామండి. దయచేసి మాత్రం ఏంటంటే మీకు బుక్ చేసుకునేటప్పుడు కావాలంటే రియల్ పిక్ పెట్టమన్నా పెడతాం.
అది బెటర్.
చూడండి ఎంత బాగుందో చీర.
ఇవన్నీ సేమ్ ప్రైస్లో ఇప్పుడు.
సేమ్ ప్రైస్ అండి, జస్ట్ 6100లో వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఇప్పుడు మీకు ఒక 10 to 15 colours అయితే ఇచ్చానండి. వీటిలో ఇంకా ఒక 30 కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. చీర చూడండి ఎంత బాగుంది.
Parrot green
only 6100 అండి. కంచిపట్టులో వింటేజ్లోనే బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ ఇవన్నీ కూడా.
ఎంత బాగుందో చూసారా,
ఓ చూడండి ఎంత బాగుంది చీర.
మంచి ఆరెంజ్, దానికి కళ్ళేతలో బార్డర్ అండి, Royal blue.
ఇది blouse. Only 7500లో ఇప్పుడు మనం ఇచ్చేటువంటి ప్రైస్ అండి. మార్కెట్లో స్టిల్ ఇప్పటికి కూడా 9500 అయితే సేల్ చేస్తున్నారు. కంచిపట్టులో వింటేజ్ కలెక్షన్స్ అండి.
పెద్ద చెక్స్లో బూటా.
అన్ని వెరైటీస్ ఉంటాయండి. దీంతో దగ్గర దగ్గర మీకు స్మాల్ చెక్స్ ఉంటాయి, బిగ్ చెక్స్ ఉంటాయి, ఇట్లా ఓన్లీ సెల్ఫ్ చెక్స్ వస్తాయి. అన్ని టైప్ ఆఫ్ శారీస్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకసారి స్టోర్ని విజిట్ చేసి ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు దగ్గరుండి కలర్ కాంబినేషన్లు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. సార్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను అండి. ప్రతి ఒక్క ప్యాటర్న్లో కూడా మన దగ్గర చాలా స్టాక్ ఉంటుంది. ఇవి కలర్స్ అండి. ఓన్లీ 7500 అండి.
ఓకే, సో ఇవి అనమాట
ఇలాంటి కలెక్షన్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఒకసారి మన స్టోర్ని అయితే విజిట్ చేయండి. అతి త్వరలో మన MK collections అయితే చందానగర్లో కూడా గ్రాండ్ లాంచ్ కాబోతుంది. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్నీ కూడా మన MK కలెక్షన్స్లో చందానగర్ బ్రాంచ్లో కూడా మనం అవైలబుల్లో ఉంటాయండి.
అవైలబుల్ ఉంటాయి.
ఇంకా దీనికన్నా better designs, better quality saris అన్నీ కూడా మీకు బ్రైడల్లో కూడా ఆ స్టోర్లో అయితే అందుబాటులో ఉంటాయి.
యా, సో వెయిట్ చేద్దాం, అతి త్వరలోనే ఉంటుంది మన MK collections వారి మరో బ్రాంచ్. సో వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. ఒకసారి విజిట్ చేయండి. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ ఏముంది అని మీరు పర్సనల్గా చూడగలుగుతారు. ఎస్పెషల్లీ ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం కావాల్సిన పట్టు చీరలు అయితే చాలా డిజైన్స్ వచ్చేసి ఉన్నాయండి. సో వాటి కోసం ఒకసారి చూడటానికి ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.